హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచం. హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచం.
హిందూ ధర్మాన్ని కించపరిచేలాగున్న ఈ బుక్ కరెక్ట్ అంటారా? మీ పుస్- దాంట్లో అమ్మడం?
కరెక్టా లేదా కాదు, అన్ని అమ్ముతాం మేము.
అన్ని అమ్మడం అంటే
ఏ పుస్తకమైనా
మీరు ఫస్ట్ బుక్ ని చదవండి
ఇది ఒక ఇది ఒకరి ఒక మతాన్ని కించపరిచేలాగా ఉందంటే అది కరెక్టేనా మీకు?
వేరే పద్ధతులు లిఖించబడిచే కూడా ఉన్నాయి, ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి.
ఏమన్నాయి? ఇది పద్ధతి కాదు.
మీరు ఆర్ఎస్ఎస్ షాప్కి వెళ్ళండి, అక్కడ అక్కడ క్రిస్టి క్రైస్తవుని కించపరిచే ఉంటాయి.
మీరు పుస్తకాన్ని కాయి సి మీరు ఒకసారి ఆగండి.
అన్ని చోట్ల అన్ని ఉంటాయండి. మీరు మీరు బుక్ షాప్ లోకి వచ్చి ఆర్గ్యూ చేయడానికి వీలు లేదండి.
మీరు ప్రస్తుతానికి ఫస్ట్ మీరు ఎందుకు లేదు?
కొంటే కొనండి, లేకపోతే లేదు.
సార్.
అదెలా?
సార్, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి అక్కడ ఆఫీస్ లో
ఓనర్ ఆఫీస్
ఎలా
కంప్లైంట్ చేయండి.
ఆఫీస్లో కంప్లైంట్ చేయండి. ఈ పుస్తకం ఈ ఈ
మీకు అంటే మీరు ఇలాంటి పుస్తకాన్ని నమ్మొచ్చా?
అన్ని షాపులలో ఉన్నాయి అవి.
పుస్తకం వంద షాపుల్లో ఉంది, వంద షాపుల్లో ఉంది.
అంటే మీరు ఈ పుస్తకాన్ని నమ్మొచ్చా?
మేము అమ్ముతామండి, మేము అమ్ముతాం.
మేము అమ్ముతాం, అది మా ఇష్టం కదా.
ఓకే,
అంటే మీరు హిందుత్వాన్ని కించపరిచేలా చేసేలా అట్లా మాట్లాడతారా?
ఎస్ ఎస్ ఏదైనా అమ్ముతాం, ఏదైనా.
మీ పేరేంటండి?
నా పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్. మీరు హిందూ మతాన్ని పాటించే వాళ్ళేనా?
హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచం, తెలుసునా?
ఓకే. ఏ విష ఏ విధంగా ఏ విధంగా?
పుస్తకం అక్కడ పెట్టేసి మీరు వెళ్ళిపోండి.
చూశారు కదండి ఈ వీడియోని. ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్లో డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం బుక్ ఫెస్టివల్లో జరిగిన సంఘటన. తిరుపతి బాలాజీ బౌద్ధ క్షేత్రమే అనే ఒక అబద్ధపు బుక్ హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా ఉన్నాయని మన హిందూ సోదరుడు ప్రశ్నిస్తే వేణుగోపాల్ అనే ఒక నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు హిందూ మతం అంత దుర్మార్గమైన మతం ఇంకోటి లేదని చెప్తున్నాడు. వీడు ఇంకో మాట కూడా అన్నాడు, క్రైస్తవులకి వ్యతిరేకంగా చాలా పుస్తకాలు ఉన్నాయని. దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమైంది వందకి వంద శాతం వీడు క్రైస్తవుడు. నాస్తికులు, కమ్యూనిస్టులు, క్రైస్తవులు హిందూ మతాన్ని కించపరిచే విధంగా ఇలాంటి అబద్ధపు పుస్తకాలు రాసి హిందూ ధర్మాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. ఇప్పటికైనా హిందువులు ముద్ద నిద్ర నుండి మేల్కోవాలి. లేదంటే వేణుగోపాల్ లాంటి కుక్కల వల్ల మన hindu dharmam మీద దాడి జరుగుతూనే ఉంటుంది. తిరుపతి బాలాజీ బౌద్ధ క్షేత్రమే అనే ఒక అబద్ధపు పుస్తకాన్ని ప్రచురించి జనాల్లోకి తీసుకెళ్లి hindu dharmam మీద ద్వేషాన్ని పెంచే ప్రయత్నాలు చేస్తున్న ఇలాంటి కుక్కల్ని మన దేశం నుండి తరిమి కొట్టాలి. మన హిందూ ధర్మాన్ని అవమానించిన వేణుగోపాల్ అనే కుక్కకి యావత్ హిందూ సమాజం ఈ రోజు బుద్ధి చెప్పాలి. మరొక్కసారి మన hindu dharmam వైపు కన్నెత్తి చూడాలంటే లీటర్ పోసుకోవాలి. హిందువులారా, ఎక్కడ కనిపించినా వీడికి హిందువులు బుద్ధొచ్చేలాగా సమాధానం చెప్పాలి. లేదంటే ఈ రోజు వేణుగోపాల్ అనే కుక్క మురిగింది, రేపు మరొక కుక్క మురుగుతుంది, మన హిందూ ధర్మంపై దాడి చేస్తుంది. ఓ హిందూ మేలుకో, నీ ధర్మాన్ని కాపాడుకో. ఓం నమో వెంకటేశాయ.